నా ప్రశ్న కూడా ఇక్కడ ఒకటే, సీతాదేవిని అందరూ రాముడు దేవుడు అన్నప్పుడు, రా రాముడు సీత కళ్యాణం జరిగినప్పుడు ఏ హిందూ రాముడు సీత కళ్యాణం రోజు ఎందుకు పెళ్లి చేసుకోరు?
ఎందుకు చేసుకోరు?
చేసుకోరు మేడం. కావాలంటే చూడండి, సీతారాముని కళ్యాణం జరిగిన రోజు పెళ్లిళ్ళు చేసుకోరు.
నేను సార్ అదే నేను అదే అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, మనకి తెలిసిన మనకి తెలియని విషయం జరగలేదనే వాదన అంగీకరించారు. సీతారాముల కళ్యాణం రోజు చాలా మంది హిందువులు పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు పర్సనల్ ఉన్న
ఉన్నే ఉన్నాయి కానీ అది మంచి ముహూర్తం అని ఎందుకు పెట్టట్లేదు?
మంచి ముహూర్తం కాదని ఎవరన్నారు? లోక కళ్యాణం జరుగుతున్న సందర్భం అది.
ఎందుకు జరగవు మేడం? అందరూ హిందువులందరూ అదే రోజు పెళ్లిళ్ళు చేసుకుందాం పట్టండి, మళ్ళీ వేద మిగతా ముహూర్తాలు ఎందుకు? అంటే వాళ్ళకంటే గొప్ప ముహూర్తంగా లేదు కదా.
అదే రోజు నేను వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయాన్ని బట్టి ముహూర్తాలు జరుగుతాయి.
ఇది వ్యక్తిగతం అంటే అప్పటికి హిందూ ధర్మం ఎక్కడికి పోయింది మేడం? అప్పుడు హిందూ ధర్మం ఎక్కడికి పోయింది?
ఆ ఆ వాదనలో ఎంత నిజం సార్? ఆ రోజు పెళ్లిళ్ళు చేసుకోరు అనేది అబద్ధము
చేసుకోరు అనేది చాలా నిజం మేడం. అయితే అది ఒకవేళ కరెక్టే అయితే అందరూ హిందువులు అన్న ప్రతి వాళ్ళు శ్రీరాముడి సీ సీతారాముడి కళ్యాణం జరిగిన రోజు పెళ్లిళ్ళు చేసుకునే విధానాన్ని పెట్టుకుందాం పట్టండి.
సార్. చాలా మంది చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
మనం ఎవరి పెళ్లిళ్ళు జరగాలన్నా రాముడి ధర్మం అంటే ఏంటి మేడం?
వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని అనుసరించి వాళ్ళ కాలమానాన్ని అనుసరించి జరిగేది పెళ్లి సార్.
అక్కడ అక్కడ ధర్మం అంటే ఏంటి మేడం?
ప్రతివాడు సీతారాముల కళ్యాణం రోజు పెళ్లి ఎలా చేసుకుంటాడు?
ధర్మం అంటే ఏంటి మేడం అక్కడ? ఆ ధర్మానికి నిర్వచనం ఎక్కడుంది మేడం ఇక్కడ?
పెళ్లి అనేది వాళ్ళ ఇంటి పరిస్థితులు, వ్యక్తిగత విషయాలు, వాళ్ళ జాతకాలు, పెద్దవాళ్ళ ప్రమేయంతో జరిగేది.
అంటే అప్పటికి సీతారాముడి సీతారాములకు కూడా జాతకం చూడలేదా
సీతారామ సీత ఒక్క నిమిషం సార్ వినండి. సీతారాముల కళ్యాణం రోజు పెళ్లి జరగనంత మాత్రాన అతను హిందూ ధర్మాన్ని నమ్మట్లేదు అనే వాదనని ఎలా అసలు చెప్తారు మీరు?
అనాల్సిందే మేడం ఖచ్చితంగా.
అలా ఏముంటుంది? పెళ్లి అనేది వ్యక్తిగత విషయం. అలా అయితే వీళ్ళందరూ కూడా అలా అయితే వీళ్ళందరూ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న పెళ్లి చేసుకోవట్లేదు కదా.
ఇది ఎలా అవుతుంది మేడం? ఇది వ్యక్తిగతం అంటే హిందూ ధర్మం కూడా వ్యక్తిగతమా? అదే హిందూ ధర్మం వ్యక్తిగతమా? కాదు కదా. హిందూ ధర్మం అనేది ఒక సాంప్రదాయం,
పెళ్లి అనేది వ్యక్తిగత విషయం సార్. మనం ఒక ధర్మాన్ని నమ్ముతున్నప్పుడు
సాంప్రదాయంలో భాగం. అప్పటికి రాముడిని కూడా సీతాదేవిని ఎత్తుకపోవడం వ్యక్తిగతమే కదా మేడం. దాని అందరికీ నేను ఎందుకు ఆరాధించాలి? దాని ఆయన దేవుడని నేను ఎందుకు అంగీకరించాలి?
ఇప్పుడు మీరు పెళ్లిళ్ళు చేసుకోవట్లేదు కాబట్టి రాముడు దేవుడు కాదంటున్నారా?
ఖచ్చితంగా అంటున్నా. ఇంకో పోనీ అది కూడా వద్దు, పోనీ ఇంకొకటి కూడా అడుగుతాను మేడం, ఇంకొకటి కూడా అడుగుతాను.
పెళ్లిళ్ళు చేసుకోవట్లేదు అనే వాదన అయితే కరెక్ట్ అయినది కాదైతే కాదు సార్.
ఇప్పుడు రాముడికి దేవుడైతే సీతాదేవి వచ్చినప్పుడు రెండు తూర్లు అగ్నిప్రవేశం చేసిందని అందరూ చెప్తారు, నమ్ముతారు కదా?
చెప్పండి.
అగ్ అగ్నిప్రవేశం చేసిందని మీరు నమ్ముతారు. మళ్ళీ అగ్నిప్రవేశం చేసిన తర్వాత కూడా రాముడు అడవిలో సీతాదేవిని వదిలాడు. మళ్ళీ అది ధర్మమా అధర్మమా?
అగ్ని
ఆయన ఒకవేళ వద్దు అనుకోనింటే వాళ్ళు పుట్టింటికి ఎందుకు పంపలేదు? అడవిలోకి ఎందుకు పంపాడు? అడవికి ఎందుకు పంపాలి?
అడవికి పంప అడవికి పంపడానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి కదా సార్. వాల్మీకి రామాయణం, అందుకే రామాయణం చదివారా అని అడిగా నేను.
నేను ఇక్కడ అన్న పదం మేడం, ప్రతి ఒక్కరూ రామాయణాన్ని చదవరు, మహాభారతాన్ని చదవరు మేడం. టీవీలలో సినిమాలలో చూసే సీరియల్లో సీరియళ్ళు సినిమాలే అందరి నాలెడ్జ్.
మీరు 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 చూసి లేదు సార్, మీరు చూసి ఉండొచ్చు, మీరు టీవీలో సినిమాలో చూసి ఉండొచ్చు. వాల్మీకి రామాయణాన్ని ప్రమాణంగా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చదివిన వాళ్ళు, పూర్తిగా చదివిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎంతమంది ఉండొచ్చు మేడం? నూటిలో ఒక్కరు కూడా ఉండరు మేడం. నూటిలో ఒక్కరు కూడా ఉండరు. నూటిలో ఒక్కరు కూడా ఉండరు.
మీకు అదే సార్, పదే పదే మీకు తెలియనంత మాత్రాన అదే సిద్ధాంతం అని ఎలా చెప్తారు?
తెలియడం కాదు మేడం, అది ఫ్యాక్ట్ మేడం. ఇప్పుడు నేను నాకున్న జ్ఞానం అంతా ఏంటి?
అలా ఏం లేదు.
టీవీలలో వచ్చే సీరియళ్ళు సినిమాలే నాకున్న జ్ఞానం.
మీరు రామాయణం చదివి మాట్లాడండి.
రామాయణ ఎందుకు మేడం అంత టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం? దీంతో టీవీలలో అంత బాగా క్లియర్గా వస్తుంటే దాంట్లో వచ్చింది తప్పని ఎందుకు ఖండియడం లేదు? మళ్ళీ ఒకవేళ టీవీలలో వచ్చేది సినిమాల్లో వచ్చేది తప్పు అని మళ్ళీ మిగతా వాళ్ళు ఎందుకు ఖండియడం లేదు?
టీవీ ఇక్కడ ఒక వాదన చెప్ మీ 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 వ్యక్తిగత మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని నేనేం తప్పు పట్టట్లేదు సార్, అది మీ వ్యక్తిగత అభిప్రాయం. కాకపోతే టీవీలో సినిమాల్లో చూపిస్తున్నప్పుడు దాన్ని చదివి టైం వేస్ట్ చేసుకోవడం, టీవీ సినిమా ఏదైనా కావచ్చు, అక్కడ ఉన్న దర్శకుడు తన పరిధిని బట్టి దాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది, అది ప్రమాణం కాదు.
మార్ అంటే ఒకవేళ అది తప్పు అయినప్పుడు దాన్ని ఖండియకపోవడం, దాన్ని తీసేయకపోవడం కూడా తప్పే మేడం. వారు దాంట్లో ఏదైతే ప్రొజెక్ట్ చేస్తున్నారో ప్రొజెక్ట్ చేసిన కల్పితం అంటే మనోభావాలు అన్నారు చూసారా మేడం, ఇక్కడ మనోభావాలను కొన్ని వస్తాయి చూసారా.
తనకు అది నచ్చి ఉండొచ్చు కదా. మీరు టీవీ.
కల్పితము అనే దాంట్లో మనోభావాలు ఉండవు మేడం. కల్పితం చేయకూడదు ఎప్పుడు కూడా, యథార్థాన్నే చూపాలి. అంటే బుక్కుల్లో ఏ విధమైన రామాయణం ఉందో అదే రాయాలి. ఎవరికి వాళ్ళు తోచినది రామాయణం అని చెప్పుకున్నప్పుడు నేను చెప్పినది కూడా రైటే, నాది తప్పు కాదు అప్పటికి.